వేములవాడ కాంగ్రెస్ పార్టీలో చేరికలు కొనసాగుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 28వ వార్డుకు చెందిన గోపన్న గారి మాధవీలత బుధవారం రాష్ట్ర ప్రభుత్వమే పాది శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాష్ట్ర ప్రభుత్వమే పాది శ్రీనివాస్ వారికి కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేయాలని విప్ సూచించారు. గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం వేములవాడ అభివృద్ధిని విస్మరించిందని అన్నారు. వేములవాడ పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని చూసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు.
వేములవాడ పట్టణానికి సంబంధించి 28వ వార్డుకు సంబంధించినటువంటి శ్రీమతి గోపన్న గారి మాధవిలత గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, వేములవాడలో జరుగుతున్న అభివృద్ధి తీరుతెన్నులకు రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి పథంలోకి వేములవాడ పట్టణం 28 వార్డు వెళ్ళాలంటే కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారానే ప్రజాసేవ చేయాలని చెప్పిన ఒక సంకల్పంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యురాలుగా ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉండి ప్రజాసేవలో సక్సెస్ఫుల్ అయి ముందుకు వెళ్ళాలని చెప్పినటువంటి సూచనని వారికి తెలియజేస్తూ, గత మున్సిపల్ ఎన్నికల్లో 28వ వార్డు నుంచి అతి స్వల్ప ఓటుతో 20 కోట్లతో ఓడిపోయినప్పటికీ ప్రజలకు సంబంధించినటువంటి సామాజిక సేవలో, సాంఘిక సేవలో చైతన్యంతో ముందుకు పోయేటువంటి గోపన్న గారి మాధవీలతను గుర్తించి కాంగ్రెస్ పార్టీ రోజు 28 వార్డుకు సంబంధించిన టికెట్ కూడా ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును, ఓటర్ మహాశయులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుపైన వేసి 28 వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని చూడమని కోరుతా ఉన్నా, ఈ 2 ఏళ్లలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూడమంటున్నా. ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వేములవాడలో మీ బిడ్డగా, బీసీ బిడ్డగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు శాసనసభ్యుడిగా ఎంపిక చేసిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి తీరుతెన్నులు మీలో ఒకటిగా ఉంటున్నటువంటి వైనాన్ని కూడా గమనిస్తూ, ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రభుత్వం విప్పుగా ఉన్న సందర్భంలో మున్సిపల్ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే విధంగా మీరు ఆశీర్వాదం ఇచ్చినట్టయితే వేములవాడను మరిన్ని రంగాల్లో, అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం చక్కటి వేదిక ఈరోజు మున్సిపల్ ద్వారా చేసుకోవచ్చు. 28 వార్డులో మాధవీలత గారు ఈరోజు చేరిన సందర్భంగా అక్కడ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మొన్న 23 వార్డులో శివగారు కూడా ఉన్నారు. అనేక వార్డులలో కూడా ఉత్సాహవంతులు, ఔత్సాహికులు కూడా అనేక మంది కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వస్తున్న సందర్భంలో అందరికీ కూడా సాదరంగా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. 4-5 వార్డులలో కూడా ఇద్దరి మధ్యలో ఉంటే వారితో కూడా ఏకాభిప్రాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఈరోజు గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్న సందర్భం. వేములవాడ పట్టణ ప్రజలు, ఓటర్ మహాశయులు జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించిన అంశాన్ని ఒక్కసారి మీరు గమనించుకోవాలని చెప్పి ఆ గమనంలోకి తీసుకొని మీ ఆశీర్వాదం ఇవ్వాలని. 150 కోట్లతో ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. చిరకాల కోరిక VEMULAWADA పట్టణ ప్రజల భక్తుల కోరిక రోడ్డు వెడల్పు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మురుగునీరు మూలవాగులో, మురుగునీరు గుడిచెరులో చేరకుండా 10 కోట్లతో పైప్ లైన్ నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి. 10 ఏళ్లలో పడవడ్డటువంటి మూడో బ్రిడ్జి